యలమంచిలి నియోజకవర్గం మునగపాక మండలం గణపర్తిలో సర్వే నంబర్ 166లో 1, 167లో 3లో 7.5 ఎకరాలు 7.5 ఎకరాలు చొప్పున 15 ఎకరాలను భీమిని జయమ్మ తదితరులు ఆక్రమించుకుని తమకు పంట పొలాల్లో దారి లేకుండా చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తున్నారని, తక్షణమే ఈ అంశంపై కలెక్టరేట్ వారు దృష్టి సారించి తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ సోమవారం మారిశెట్టి నాగేశ్వరరావు అనే వ్యక్తి కలెక్టరేట్లో ఫిర్యాదు చేశారు. తమ గోడు వినాలని, భూములు రీసర్వే పేరుతో పాస్ పుస్తకాలు పొంది తమను వేధిస్తున్నారని, తమను ఆదుకోవాలని కలెక్టరేట్ను కోరుకున్నట్లు నాగేశ్వరరావు తెలిపారు.
అయ్యా, మాది గణపర్తి గ్రామం, మునగపాక మండలం, అనకాపల్లి జిల్లా. మాది శారదా నది గొట్టు దగ్గర ఒక సుమారుగా 6-7 ఎకరాల పొలం జిరాతి భూమిని కొనుక్కున్నాం. ఆ కొనుక్కున్న భూమి దగ్గర ఆనకట్టకు సంబంధించి 2009లో 3 ఎకరాల 22 సెంట్లు అవార్డు భూమి గవర్నమెంట్ తీసుకోవడం జరిగింది. ఆనకట్టకు సంబంధించి ఆనకట్ట కట్టడానికి ఆ ఆనకట్టకు సంబంధించిన భూమిలో కొంతమంది వ్యక్తులు ఆక్రమించుకున్నది కాక, గవర్నమెంట్ భూమి ఆక్రమించుకున్నది కాక, అందులో రీసర్వే పేరుతో భీమిని వెంకనాయుడికి 7 సెంట్లారా, భీమిని జయమ్మకి 7 సెంట్లారా రీసర్వే పేరుతో ఆ గవర్నమెంట్ తాలూకా భూమిని పాస్బుక్లు పట్టాదారు పాస్బుక్లు వన్ బీలు చేయడం జరిగింది. ఆ వన్ బీలు చేసింది కాక మళ్ళీ వెళ్ళి మా పొలాల్లోకి వెళ్ళి దాన్ని ముళ్ళు స్తంభాలు వేసి, ముళ్ళు కంచెలు వేసి పొలాల్లోకి వెళ్ళకుండా.